Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచన భాగాన్ని చదువుకుందాం. సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి దావీదుతో ఇట్లా నేను, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలెనన్న ప్రయత్నం మీదనున్నాడు, కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగియుండుము. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోనాతాను దావీదు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నటువంటి మాట ఏమిటంటే ప్రియులారా, తన తండ్రి అయినటువంటి అనగా యోనాతాను తండ్రి అయినటువంటి సౌలు అనేటువంటి రాజు దావీదును చంపాలని చూస్తూ ఉన్నాడు. దావీదు మీద సౌలు పగపట్టాడు, ద్వేషం పెంచుకున్నాడు, అసూయ వచ్చింది. ఎలాగైనాను అతన్ని చంపివేయాలని చెప్పి ఆయన ద్వేషం పెంచుకున్నాడు. కానీ దావీదు సౌలును చంపకూడదు, హాని చేయకూడదు, నేను దేవునికి లోబడువాడను, దేవునికి భయపడువాడనని ఎన్ని విధాలుగా దావీదును గాయపరిచిన, హింసించిన, దూషించిన, చంపే ప్రయత్నాలు చేసిన, ఎన్ని రకముల ప్రయత్నములు చేసినా దావీదు సౌలును ఏమనట్లేదు. సౌలు దావీదు యొక్క మంచితనమును చూసి, తన భక్తిని చూసి, తన ప్రార్థన జీవితాన్ని చూసి, తనకున్నటువంటి దైవ భయమును ప్రత్యేకంగా దేవుని దేవుడు దావీదు పట్ల ఉన్నటువంటి దైవ ప్రణాళికను ఎరిగిన వాడైనటువంటి యోనాతాను వచ్చి దావీదుతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీవు పారిపోము, నీవు పారిపోము, పారిపోయి ఏదో ఒక చోట ఏదో ఒక స్థలములో నువ్వు దాగుకొని ఉండుమని చెప్పాడు. దాగుకొని ఉండమని చెప్పాడు. చూడండి ప్రియులారా, దాగుకొని ఉండుము, నీకు ప్రమాదం పొంచి ఉన్నదని అంటే సౌలు చేతి కింద ఎంతోమంది సైనికులు ఉన్నారు, సౌలు అనేటువంటి రాజుకు అధికారం ఉంది. దావీదును చంపినా అది నేరము కాదు. ఒకవేళ దావీదు సౌలును చంపినా నేరం అవుతుంది అది. కానీ చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యోనాతాను చెప్పిన మాటలు విన్నటువంటి దావీదు ఏం చేస్తున్నాడు, ఏం చేశాడు? చూడండి ప్రియులారా, నిన్ను చంపేస్తాడు అనేటువంటి విషయం ఎప్పుడైతే తెలిసిందో దావీదు ఆందోళన చెందాడు.
కానీ భయపడలేదు, ధైర్యంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ విధంగానే మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే యెజెబెలు అనేటువంటి ఒక స్త్రీ ఏం చేసిందయ్యానంటే పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ఏలియా అనేటువంటి దైవజనుణ్ణి, ఏలియా అనేటువంటి ప్రవక్తను ఆమె చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది, భయపెట్టింది. ఆ మాటలు విన్నటువంటి ఏలియా అధైర్యపడినటువంటి వాడై ఏం చేస్తున్నాడంటే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇంతవరకు నేను చేసినటువంటిది చాలు, ఇంతవరకు నేను చేసినటువంటిది చాలు, గనుక నా ప్రాణమును నీవు తీసుకొనుము అని చెప్పేసేసి తాను ప్రార్థన చేస్తున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగాలు మనం గమనిస్తే దావీదు పారిపోమ్మని చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయన ఏం చేస్తున్నాడు? పారిపోవాలట. పారిపోయి ఏం చేయాలట? దాగుకోవాలట. పారిపోయి ఎక్కడ దాక్కోవాలా? ఎక్కడ దాక్కోవాలా? ఎక్కడ దాగుకున్నా కూడా ఒక ఆజ్ఞ జారీ అయిపోయిందంటే అందరూ ఆయనను పట్టించేస్తారు, అందరూ ఆయన గురించిన సమాచారం ఇస్తారు. లేకపోతే వాళ్ళకే ప్రమాదం. ఇవ్వకపోతే ఏ పట్టణము, ఏ గ్రామము, ఏ ఇల్లు సమాచారం ఇవ్వకపోతే, రాజు గనక రాజాజ్ఞ గనక చెప్పకపోతే ఇక ఆ ఇంటికి ఆ గ్రామానికి ప్రమాదం. అలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నాడు, భయంకరమైన స్థితిలో ఉన్నాడు. ఆ స్థితిలో ఆయన ఏం చేస్తున్నాడంటే లేఖన భాగంలో గమనిస్తే చూడండి ప్రియుల, కీర్తనల గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. యుగ యుగములు, యుగ యుగములు, ఒక దినము కాదు, రెండు దినములు కాదు, తరతరములు, యుగ యుగములు, ఎన్ని సంవత్సరాలు కానీ, వందలు కానీ, వేలు కానీ, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని రోజులైనా, ఎక్కడైనా మనుషుడు స్వార్థప్రియుడు. ఎంత మేలు చేసినా మనుషుడు ఏదో విధంగా తనను కోసము, తన ప్రాణము, తన కుటుంబాన్ని రక్షించుకున్నటకు నన్ను బయట పెట్టినా పెడతాడు, పట్టిస్తారు అని చెప్పి ఆలోచన చేసిన వాడై ఉండి కీర్తనకారుడైన దావీదు మహారాజు దేవుని పాద సన్నిధిని వేడుకుంటున్నాడు. నీ రెక్కల చాటున నేను దాగుకొందును ప్రభువా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నా బ్రతుకులో, నా జీవితంలో ఎదురవుతున్నటువంటి కష్టాలు, ఎదురవుతున్నటువంటి బాధలు, తరుముతున్నటువంటి సమస్యలు నన్ను అవమానపరుస్తూ నా ప్రాణము తీయడానికి నా మీద దాడి చేస్తున్నటువంటి ఆ శక్తుల ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి విముక్తి నాకు కలుగునట్లుగా నీ దయగల రెక్కల కింద నన్ను భద్రపరచుకొనుము. నా ఆశ, నా కోరిక, నేను యుగ యుగములు నీ దయగల రెక్కల కింద నేను ఉంటాను అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో ఇక్కడ చాలా స్పష్టముగా మనం చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, రూతు గ్రంథములో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది. రూతు గ్రంథము రెండవ అధ్యాయము, రూతు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, నీవు వచ్చితివి. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లుగా నీవు వచ్చితివి అనేటువంటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే రూతు విషయము కానీ నయోమి విషయము కానీ మనకందరికీ తెలిసినటువంటి పరిస్థితి, తెలిసినటువంటి విషయమే. కానీ ప్రియులారా, రూతు జీవితంలో, రూతు బ్రతుకులో, రూతు కుటుంబములో అత్తకు కానీ కోడలకు కానీ వారికి ఉన్నటువంటి ఆ భయంకరమైన పోరాటాలలో, వేదనలో వారు ఎక్కడికి వెళ్ళారు అని అంటే లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా ఆ రెక్కల కిందికి వచ్చారట, రెక్కల కిందికి వచ్చారట. అవును ప్రియులారా, ఆ స్థితిలో మనం ఉంటే ఏం చేస్తాం చూడండి. నయోమి కానీ రూతు కానీ ఏం చేశారు? వాళ్ళు భర్తను కోల్పోయారు, భయంకరమైన వేదనలో ఉన్నారు. యవన ప్రాయములున్న నయోమి ఘోరమైనటువంటి ఆ నింద, ఘోరమైన అవమానాలు భరిస్తుంది, దుఃఖ సాగరములో మునిగిపోయింది. ఆమెకు స్వేచ్ఛ ఉన్నది, ఎటైనా వెళ్ళిపోవడానికి, ఎక్కడైనా బ్రతకడానికి, ఎక్కడైనా నివసించటానికి, ఎవరినైనా వివాహం చేసుకునడానికి ఎన్నో అవకాశాలు తనకున్నాయి. కానీ ఎక్కడికి వెళ్ళినా సురక్షితముగా ఉండలేం, ఎక్కడికి వెళ్ళినా దీవించబడలేం, ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వదించబడలేం, ఎక్కడికి వెళ్ళినా మనకు భద్రత దొరకదు, ఎక్కడికి వెళ్ళినా మన కాపుదల దొరకదు. కనుక మనం ఎక్కడికి వెళ్ళాలని అంటే మోయాబు అనే పాపముని విడిచిపెట్టి, మోయాబు అనే పాపపు సంఖ్యలను తెంపి వేసుకుని బెత్లెహేము అనే పరిశుద్ధ స్థలంలోనికి, ఆహారము జీవాహారము దొరికేటువంటి పరిశుద్ధ స్థలములోనికి నేను వెళితే అక్కడ నన్ను పోషించే దేవుడు ఉన్నాడు, అక్కడ నన్ను కాపాడే దేవుడు ఉన్నాడు, అక్కడ నన్ను నిలబెట్టే దేవుడు ఉన్నాడు, అక్కడ నన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నాడని రూతు గ్రహించగలిగింది, నయోమి తెలుసుకోగలిగింది. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నీ జీవితంలో అనారోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మనుషుల పరంగా, రకరకాల మంత్రాల పరంగా, లేక నీ జీవితంలో ఎలాంటి పోరాటములు నీకు ఎదురవుతున్నాయో నీకు తెలుసు కనుక వాటి విషయంలో పోరాటములు జరుగుతుండగా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరి రెక్కల కింద నువ్వు ఉన్నావు అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకంటే ప్రియులారా, ఎక్కడికి వెళ్ళినా నీ క్షేమము లేదు, ఎక్కడికి వెళ్ళినా నువ్వు సురక్షితంగా ఉండలేవు, ఎక్కడికి వెళ్ళినా నీకు సమాధానం దొరకదు, సమాధానం దొరకదు. దావీదు తరమబడుతూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు, భయంకరమైన వేదనలో ఉన్నాడు, శోధనలో ఉన్నాడు. రూతు కానీ నయోమి కానీ ఆ కుటుంబం భయంకరమైన వేదనలో శోధనలో ఉన్నది, అర్థం కాని పరిస్థితుల్లో వారు ఉన్నారు. అయితే వాళ్ళు దేవుని ఆశ్రయిస్తున్నారు, దేవుని రెక్కల కిందకు వస్తున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరి భద్రతను కోరుకుంటున్నావు, ఎవరి మాటలను కోరుకుంటున్నావు, ఎవరి ఆదరణను కోరుకుంటున్నావు, ఎవరి కాపుదలను కోరుకుంటున్నావు? అది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే పరమతన్నటువంటి దేవాది దేవుడు అంటాడు కదా యేసు క్రీస్తు వారు, అయ్యో నేను ఎన్నో మార్లు నిన్ను నా రెక్కల కింద చేర్చుకోవాలని చూస్తే కానీ నువ్వు రానల్లకపోతే అంటాడు, రానల్లకపోతే. అవును ప్రియులారా, యెరూషలేమనే కాదు, నిన్ను కానీ నన్ను కానీ మనందరినీ ఆయన కోరుకుంటున్న రమ్మని సెలవిస్తున్నాడు. యెరూషలేమా యెరూషలేమా, నేను ఎన్నో మార్లు చేర్చుకోవాలనుకున్నాను, కోడి తన పిల్లల్ని రెక్కల కింద భద్రపరిచినట్లుగా మిమ్మల్ని భద్రపరచాలనుకున్నాను, మీరు రానల్లకపోతే. గద్దొచ్చింది, కోడి తన స్వరాన్ని వినిపించినప్పుడు ఆ పిల్లలు రెక్కల కిందకి వచ్చినప్పుడు అది భద్రతనిస్తుంది, అది కాపాడుతుంది. వర్షం పడుతుంది, మంచు పడుతుంది, భయంకరమైన ఎండ కొడుతుంది. ఆ రెక్కల కిందకి మనం పోయినప్పుడు కోడి రెక్కల కిందకి ఆ పిల్లలకి భద్రత వస్తుంది, కాపుదల వస్తుంది. ఆ భయంకరమైన మంచుకు అది తడిసిపోతుంది, కానీ పిల్లలు హాయిగా ఎచ్చగా ఉంటాయి. ఆ వర్షానికి నానిపోతుంది, అది తడిసి ముద్దవుతుంది, కానీ పిల్లల్ని మాత్రం భద్రంగా కాపాడుకుంటుంది. ఇంకా ప్రియమైనటువంటి వారులారా, మన బ్రతుకులో, మన జీవితాల్లో, మన కుటుంబాలలో ఏ సమస్యలైతే ఎదురవుతున్నాయో, ఏ ఆటంకాలైతే ఎదురవుతున్నాయో, ఏ ఇబ్బందులైతే ఎదురుతున్నా ఎదురవుతున్నాయో, నీకు క్షేమము లేదా, నీకు భద్రత లేదా, నీకు సమాధానము లేదా, నీకు కాపుదల అవసరమై ఉన్నదా, భద్రత క్షేమం అవసరమై ఉన్నదా? దేవుని లేఖనం సెలవిస్తున్నది, ఆయన రెక్కల కిందకు నువ్వు రమ్ము అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ యోనాతాను మాట్లాడుతున్నాడు, ఇదిగో నా తండ్రి నిన్ను చంపాలని చూస్తున్నాడు గనక నీవు ఏం చేయాలట? పారిపోమ్ము, పారిపో. అవును ప్రియులారా, ఎక్కడెక్కడో తిరుగుతున్నావేమో, ఎటెటో తిరుగుతున్నావేమో, అర్థం కాని పరిస్థితులు ఎదుర్కొంటున్నావేమో, వాక్యం సెలవిస్తుంది, రా నా రెక్కల కిందికని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము, కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యమును సత్యము కేడమును డాలునై ఉన్నది.
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆశ్రయం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పినప్పుడు నరుని దృష్టి నిన్నేమి చేయలేదు, శత్రువుల దృష్టి నిన్నేమి చేయలేదు, ఈ లోకములో ఉన్నటువంటి శోధకుడు నిన్నేమి చేయలేడు, భయంకరమైన మంత్రశక్తుల దాడులు నిన్నేమి చేయలేవు. కారణం ఏమిటో తెలుసా? ఆయన దయగల రెక్కల కింద నీవు ఉన్నావు, సజీవం గల రెక్కల కింద నీవు ఉన్నావు. ఆ రెక్కలు ఎలాంటివట? ఆశ్రయదుర్గమైనటువంటి రెక్కలట, ఆశ్రయపురమైనటువంటి రెక్కలట. ప్రియులారా, పాత నిబంధన గ్రంథంలో మనం గమనిస్తే ఎవడైనా పొరపాటున ఏదైనా తప్పిదం పొరపాటు చేసి ఒకవేళ నరహత్య చేసినా వాణ్ణి ఏం చేయాలి? ఆ క్షణములో రాళ్లతో కొట్టి చంపివేయాలి. అయితే ఎవడైనాను ఆ పాపము చేసి వాడు పారిపోయి ఆశ్రయపురములో ఉన్నప్పుడు వాడిని ఆ ఆశ్రయపురం నుంచి బయటకు తీసుకొచ్చి చంపకూడదని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని సజీవము గల రెక్కల కిందికి నువ్వు వస్తే నువ్వు భద్రపరచబడతావు, కాపాడబడతావు, నీకు కాపుదల దొరుకుతుంది. ఆయన ఆశ్రయపురముగా నిన్ను చేర్చుకుంటాడు, ఆశ్రయపురముగా నీకుంటాడు, నీకు ఆశ్రయము కల్పిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నీకు ఆశ్రయం కల్పించేవారు ఎవరు లేకపోవచ్చు. ఈరోజు మనం చూస్తాం, రోడ్ల మీద బయటికి వెళ్ళినప్పుడు సాయంకాలం పూట అనగా ఇంచుమించు తొమ్మిది పది గంటల తర్వాత మనం రోడ్ల మీద చూస్తే నైట్లో అక్కడక్కడ వీధులలో రోడ్ల మీద పడుకుంటూ ఉంటారు, చెట్ల కింద అక్కడక్కడ పడుకుంటూ ఉంటారు. ఆ పడుకునేటువంటి వారందరూ ఎందుకు పడుకుంటున్నారంటే వాళ్ళకి ఎలాంటి ఆశ్రయాలు లేవు. బంధువులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, రక్త సంబంధులు అందరూ స్నేహితులు ఉన్నారు. కానీ వారిని హక్కును చేర్చుకొని ఆదరించి వారికి సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇది వాక్యం సెలవిస్తుంది, నీవు రమ్ము, నీవు వచ్చినట్లయితే రూతుకు కల్పించినటువంటి ఆశ్రయం, రూకు రూతుకిచ్చినటువంటి దీవెన, దావీదుకు యుగ యుగములకిచ్చినటువంటి కాపుదల భద్రత మనకు అనుగ్రహించబడుతుందనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము, కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహ ధ్వని చేసేదను. ఉత్సాహ ధ్వని చేసేదను.
నీవు ఆనంద సంతోషకరమైనటువంటి స్వరం వినిపించాల. ఇప్పుడు ఇక్కడ దావీదుకు ఏం స్వరం వినిపించింది? నువ్వు పట్టబడబోతున్నావు, నిన్ను పట్టుకోవడానికి మనుషులు వస్తున్నారు, రాజు నిన్ను చంపేయాలని చూస్తున్నప్పుడు ఆ వార్త విన్నప్పుడు ఆయన సంతోషిస్తాడా? ఆనందిస్తాడా? గంతులు వేస్తాడా? ఏం చేయలేడు, ఏం అనలేడు, ఏం చేయలేడు, ఏడుస్తూ కూర్చోవాల్సిందే. కానీ అదే సత్యము గల ఆయన రెక్కల కిందికి వస్తే, సత్యం గల దేవుని రెక్కల కిందికి వస్తే మనకు భద్రత, క్షేమము, సమాధానము, ఆశ్రయపురము మనకు అనుగ్రహించబడుతున్నది. అప్పుడు అక్కడి నుంచి నీవు జయ గీతాన్ని లేక ఆ స్థలములో నుంచి సంతోష శబ్దాన్ని నువ్వు వినిపించగలవు, మనసారా ఆరాధించగలవు, మనసారా ఘనపరచగలవు, మనసారా స్తుతించగలవు, మనసారా ఎవరితోనైనా సంతోషముగా మాట్లాడగలవు. చూడండి, ఇదే కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము, కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఇదే కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయము కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతుల నుండి నీ కుడి చేత రక్షించువాడా. నరులందరూ ఆయన గురించి తెలిసిన వారందరూ ఆయన రెక్కల కిందికి వస్తున్నారట. ఎందుకు వస్తున్నారంటే ఆయన రెక్కల కింద చేర్చుకోవడమే కాదండి, ఆయన రెక్కల కిందకి మనం పోయినప్పుడట ఏం చేస్తాడట ఆయన? తన కుడి చేత అందరినీ రక్షిస్తాడట, రక్షిస్తాడట. రక్షించే నాథుడు, రక్షించే దేవుడు, పోషించే నాథుడు, సంరక్షించే దేవుడు, ఆశ్రయముగా ఉండేవాడు. ప్రియులారా, గొలియాతును దావీదును మనం చూసినప్పుడు దావీదు గొప్ప విజయాన్ని పొందడానికి గల కారణం ఏంటంటే ఆయన ఈయన రెక్కల కింద ఉన్నాడు, సజీవుడైన దేవుని రెక్కల కింద ఉన్నాడు గనక ఆ సజీవుడైన దేవుడు ఏం చేశాడంటే దావీదు హస్తమును పట్టుకొని దావీదు పక్షముగా దేవుడు యుద్ధం చేశాడు. దావీదు పక్షముగా దేవుడు వాదిస్తున్నాడు, దావీదు పక్షముగా దేవుడు నిలబడుతూ ఉన్నాడు. గనక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో, నీ బ్రతుకులో ఎదురవుతున్నటువంటి కష్టాలు, శ్రమలు, పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో దావీదుకు ఆ విధంగానే రూతుకు సహాయము చేసి వారిని సంరక్షించి పోషించి అన్ని విధాల కాపుదల భద్రతనిచ్చి కోడి తన పిల్లల్ని భద్రపరిచి కాపాడుకున్నట్లుగా నిన్ను కాపాడుకోవాలని చూస్తున్నాడు. కనుక ఈ మాటలు నీకు వినిపిస్తున్నాడు. ఈ రోజైనా, ఈ దినమైనా, ఈ క్షణమైనా ఆయన సజీవగల రెక్కల కిందకి నీవు వస్తే నీకు క్షేమము, సమాధానము. ఆయన రెక్కల కింద నువ్వు యుగ యుగములు నివాసం చేయాలని అంటే నీకు రక్షణ ఆనందమును కూడా దేవుడు కలగజేస్తాడు. వచ్చి ఆయన రెక్కల కింద ఉంటే సరిపోదు, నువ్వు రక్షణ పొందుకోవాలి, రక్షణ ఆనందముతో కూడా నువ్వు ఉండబడాలి. అప్పుడు నీకు దైవాశీర్వాదం, కాపుదల, భద్రత దొరుకుతుంది. అటు కృపత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుని వచ్చున్నా. ఇదిగో నీ వాక్యం సెలవిస్తున్నది నాయన. ఇదిగో దావీదుతో యోనాతాను సెలవిస్తున్నా, నువ్వు పారిపోమ్ము, ఎక్కడైనా దాగుకొమ్మంటే బంధువులను, స్నేహితులను, మనుషులను ఎవరిని అధికారులను ఆశ్రయించలేదయ్యా. నిన్ను ఆశ్రయించి నీ దగ్గర యుగ యుగములు ఉంటాను ప్రభువా నిన్ను ఆశ్రయించినప్పుడు మరణ దినం పర్యంతం వరకు నైనా నీ దయగల రెక్కల కింద తనను భద్రపరచో, కాచు కాపాడు. ఆ విధముగా నా తండ్రి భయంకరమైన దినాలలో మేము జీవిస్తుండగా నీ రెక్కల కింద మమ్మల్ని కూడా మీరు భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి పోషించి దీవించి ఆశీర్వదించమని, రూతు నా తండ్రి నీ దయగల రెక్కల కిందకు వచ్చినట్లుగా మేమందరం నీ దయగల రెక్కల కిందకు వచ్చేటకు సహాయం నీ కృపను అందించమని, అయ్యా నీ రెక్కల కిందకు రావాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించి దర్శించి వారికి నీ కాపుదల, భద్రత, ఆశీర్వాదం వేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.